టాలీవుడ్ సినీ నటుడు మోహన్ బాబు కుటుంబంలో గొడవలు తారాస్థాయికి చేరాయి. పోలీసులు చెబుతున్న వివరాల ప్రకారం గత కొన్నాళ్లుగా సినీ నటుడు మోహన్ బాబు, ఆయన కొడుకు manchu manoj, ఆయన భార్య, ఇతర కుటుంబ సభ్యులు జల్పల్లిలోని ఫామ్ హౌస్లో ఉంటున్నారు. ఆదివారం తన తండ్రి దాడి చేశాడని manchu manoj డైల్ హండ్రెడ్కు ఫోన్ చేసి చెప్పారు. పహాడీ షరీఫ్ పోలీసులు జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటికి వెళ్లి విచారణ జరిపారు. తమ కుటుంబంలో విభేదాలు ఉన్నాయని, వాటిని తామే పరిష్కరించుకుంటామని మోహన్ బాబు చెప్పడంతో వెళ్లిపోయారు. కాగా సాయంత్రం manchu manoj Banjara Hills road number పన్నెండులోని టీఎక్స్ హాస్పిటల్కు తన భార్య మౌనికతో కలిసి వచ్చాడు. మనోజ్ మెడ, కాళ్లకు గాయాలయ్యాయని, వాపు వచ్చిందని ట్రీట్మెంట్ చేసిన డాక్టర్లు చెప్పారు. మెడ కూడా తిప్పలేకపోతున్నాడని అన్నారు. సిటీ స్కాన్, అల్ట్రాసౌండ్తో పాటు ఎక్స్రే తీసి పోలీసులకు సమాచారం ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఇరవై నాలుగు గంటలు అబ్జర్వేషన్లో ఉండాలని డాక్టర్లు చెప్పగా సోమవారం నాడు మళ్లీ వస్తానని వెళ్లిపోయారని తెలిసింది. దీనిపై మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డిని వివరణ కోరగా హండ్రెడ్ డయల్ కాల్ వచ్చిందని పోలీసులు విచారణ జరిపారని, అయితే కుటుంబ గొడవ అని చెప్పడంతో ఎలాంటి కేసు నమోదు కాలేదని తెలిపారు. కాగా మంచు కుటుంబంలో గొడవలకు సంబంధించి ఈరోజు కీలక పరిణామం చోటు చేసుకుంది. manchu manoj ఇంటి చుట్టూ విష్ణు మనుషులు కాపలాను ఉంచారు. జల్పల్లిలో ఉంటున్న manchu manoj ఇంటికి విష్ణు పార్ట్నర్ విజయ్ వెళ్లాడు. మనోజ్ ఇంటి సీసీ ఫుటేజ్ హార్డ్ డిస్క్ను కూడా ఆ వ్యక్తి తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. ఫ్యామిలీలో విభేదాలు రచ్చకెక్కడంతో విష్ణు దుబాయ్ నుంచి హుటాహుటిన హైదరాబాద్కు వచ్చారు. జల్పల్లిలోని manchu manoj ఇంటికి వెళ్లి విష్ణు వెళ్లనున్నట్లు సమాచారం. మరి ఈ విషయంపై అటు manchu vishnu, ఇటు manchu lakshmi ఏ విధంగా స్పందిస్తారు అనేది చూడాలి.